GVR న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి అన్న నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అధికారికంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ ఫోటో ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ కె.ఎస్ జవహర్ పాల్గొన్నారు. ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఏర్పాటు చేస్తున్నటువంటి బహుకరించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్గా నియమితులైన మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు వారి
శ్రీమతి ప్రశాంతి మేడం గారు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు జయంతి సందర్భంగా జ్యోతి ప్రజ్వలనలో పాల్గొంటూ ఉన్నారు. అలాగే మాజీ మంత్రివర్య షెడ్యూల్ కులాలకు సంబంధించిన కమిషన్ సంబంధించినటువంటి చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి శ్రీ కెఎస్ జవహర్ గారు, అలాగే దండలు అందించండి సార్. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. అందరూ అలా లేచి నిలబడి ఉండండి. వందే మాతరం, సారీ, మా తెలుగు.
మల్లెపూదండ మా కన్న తల్లికి, మంగళార తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. అంగలగల గోదారి కదలిపోతుంటేను, విరవిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను.
చాలా సంతోషం. రాష్ట్ర ప్రభుత్వం తెలుగువాడి ఆత్మగౌరవ ప్రతీక అన్న నందమూరి తారక రామారావు గారు భాగస్వామ్యం చేసినందుకు కలెక్టర్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక కింద ఉన్నటువంటి అధికారులు జేసీ గారు, డిఆర్ఓ గారు, ఆర్డీఓస్ అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఒకప్పుడు మద్రాసీలుగా ఉన్న మనం ఈ రాష్ట్రంలో 1983 ముందందరూ కూడా మద్రాసీలుగా పిలువబడే మనని అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత 9 నెలల్లో ఈ రాష్ట్రంలో ఒక జయకేతనం ఎగరవేసి పర్టికులర్గా పేదలకి, బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండి ఏదైతే కూడు గూడు నీడ ఇవ్వాలని ఆ రోజు అన్న చేసిన తర్వాత ఆ రోజు నుంచి నేటి వరకు కూడా, ఎందుకంటే మనందరం కూడా చూసాం, ఒకప్పుడు జొన్నలతో భోజనం చేసేటటువంటి వ్యక్తులు కనీసం బియ్యం అన్నం తినాలని కిలో 2 రూపాయల బియ్యం పథకం ప్రవేశపెట్టి ప్రతి పేదవాడి కడుపు నింపినటువంటి సందర్భం ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మా అందరికి కూడా తెలుసు. ఎందుకంటే ఇప్పుడు అన్ని చోట్ల బియ్యం పండుతున్నాయి కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. ఆ రోజుల్లో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వ్యవసాయ రంగంలో బియ్యం ఉండే, ఆ బియ్యం లేని పరిస్థితుల్లో పేదవాడు 2 రూపాయలు పెట్టి కిలో బియ్యం కొనుక్కొని ఆ కుటుంబాన్ని ఆనందంగా, ఎందుకంటే ఈరోజు బిర్యానీ తినే మనం ఎంత సంతోషంగా ఉన్నామో ఆ రోజు బియ్యం తిని అంతే సంతోషంగా పేదవాడు ఉన్నటువంటి పరిస్థితి మాకు తెలుసు. అలాంటి పరిస్థితుల్లో నుంచి, ఎందుకంటే పక్కా గృహ నిర్మాణాలు కానీ జనతా వస్త్రాలు కానీ అనేక సంస్కరణలు చేయడమే కాకుండా వివక్షత లేని తెలంగాణ ఉండాలని తెలంగాణ ప్రాంతంలో పటేల్ పట్వారీ విధానాన్ని రద్దు చేసి ఈ రాష్ట్రంలో నూతన వరవడిని తీసుకొచ్చినటువంటి వ్యక్తి. ఆ మహా వ్యక్తి యొక్క జన్మదినాన్ని చేసుకోవడం అనేది ఈరోజు మనందరూ కూడా అదృష్టంగా భావించాలి. ఆయన పడిన కష్టం, ఎందుకంటే ఏ స్థాయి నుంచి పాల వ్యాపారం నుంచి ముఖ్యమంత్రి వరకు, పద్మశ్రీ వరకు వెళ్ళారంటే ఆయన జీవితం ఒక చరిత్ర. ఆ చరిత్రను మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళాలని, ఎందుకంటే ఎక్కువసేపు మీ అందరితో ఉండాలని ఉన్నప్పటికీ మలబార్ వాళ్ళు ఏదో ఫుడ్ ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూషన్ పెట్టారు, దానివల్ల ఇప్పటికే అక్కడ లైన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆకలితో ఇబ్బంది పడుతున్నారని మెసేజ్ వచ్చింది. దయచేసి మన్నించవలసింది అందరినీ కోరుతూ మొదటి అవకాశం, ఎందుకంటే మొట్టమొదటిసారి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాను నేను, ఇంకెక్కడ పర్యటనలు మొదలు పెట్టలే. చాలా సంతోషం. సమర్థవంతమైన కలెక్టర్ గారు పర్టికులర్గా ఈస్ట్ గోదావరి జిల్లాలో ఎలాంటి వివక్షత లేకుండా పాలన చేస్తారు, ఆ నమ్మకం మాకుంది. అధికారులు కూడా ఆ విధంగా ఉంటారని ఆశిస్తూ అన్నగారికి మరొకసారి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.